నమస్తే. మనిషిలో దేని మీదనైనా శ్రద్ధ కలగాలంటే దానికి సంబంధించిన లాభము మనకు తెలియాలి. ఆ లాభము శబ్దరూపంగా తెలిస్తే అంత శ్రద్ధ రాదు. కానీ దాన్ని కొంతనైనా అనుభవిస్తే దాని మీద శ్రద్ధ అనేది వస్తుంది. ఇక్కడ యోగ సాధన కూడా అలాంటిదే. యోగ సాధన లోపల మనము ప్రయత్నం కొనసాగించాలంటే మొదలు శ్రద్ధ రావాలి. అంటే శ్రద్ధ వస్తే శ్రద్ధ నుంచి ఉత్సాహం వస్తుంది. ఉత్సాహం నుంచి స్మృతి వస్తుంది, అంటే ధ్యానం వస్తుంది. ధ్యానం నుంచి సమాధి వస్తుంది. అంటే సమాధి అంటే ఏకాగ్రత. ఆ సమాధి నుంచి మనకు ప్రజ్ఞ వస్తుంది. అంటే ఏకాగ్రమైనప్పుడు మనకు జ్ఞానం కలుగుతుంది, ప్రజ్ఞ వస్తుంది. ఆ ప్రజ్ఞ ద్వారా మనకు వైరాగ్యము, వైరాగ్యం నుంచి అత్యుత్తమ సమాధి స్థితి లభిస్తుంది. ఇక్కడ మనకు శ్రద్ధ కలగాలంటే ఏదో కొంత లబ్ధిని పొంది ఉండాలి మనం. లబ్ధిని పొందందే ఆ విషయం మీద శ్రద్ధ రాదు. అంటే యోగము లోపల కూడా ఏదైనా లబ్ధిని పొంది ఉంటే యోగ సాధన చేయాలన్న ఆలోచన తీవ్రతరం అవుతుంది. అంటే దాని మీద శ్రద్ధ పెరుగుతుంది మనకు. శ్రద్ధ లేకుండా ప్రయత్నం అనేది కొనసాగదు. శ్రద్ధ రావాలంటే దాని గురించి కొంత లబ్ధిని పొంది ఉండాలి. ఆ లబ్ధిని పొందడం కోసము యోగశాస్త్రం లోపల కొన్ని విధానాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ దేని ద్వారానైతే మనం కొంత లాభాన్ని పొందుతామో అప్పుడు మనకు ఏదో ఒక దాని ద్వారా, అంటే కొంత యోగ సాధన చేయడం ద్వారా ఈ లాభము కలుగుతుంది అనే భావన వచ్చిందనుకోండి, అప్పుడు మనము సాధనను తప్పకుండా శ్రద్ధతో చేస్తాము. శ్రద్ధ ద్వారానే ఉత్సాహం వస్తుంది. ఉత్సాహం నుంచే తర్వాత స్మృతి వస్తుంది. అంటే స్మృతి అంటే ధ్యానము. ధ్యానము నుంచి ఆ తర్వాత సమాధి వస్తుంది. ఇక్కడ స్మృతి అంటే ధ్యానము, సమాధి అంటే ఏకాగ్రత. ఇది స్మృతి లేనిదే ఏకాగ్రత రాదు. స్మృతి ఏకాగ్రతను పెంచుతుంది. అంటే స్మృతి అంటే ధ్యానము సమాధిని పెంచుతుంది, సమాధి ధ్యానాన్ని పెంచుతుంది. ఇది అంటే ఈ ఈ దీన్ని ఉపాయాలు అంటారు. అంటే శ్రద్ధ అంటే యోగాను సాధించడానికి ఉపాయములు ఏంటివంటే శ్రద్ధ, వీర్యం అంటే ఉత్సాహము, తర్వాత స్మృతి అంటే ధ్యానము, తర్వాత సమాధి ఏకాగ్రత. వీటి తర్వాత ప్రజ్ఞ. దీని ద్వారా సాధన.